లివియథాన్ ఉందా లేదా? దక్షిణ అమెరికా దగ్గర కనిపిస్తున్న ఆ భారీ పాముతల ఆకారం ఏంటి? ఇప్పుడు ఇదే అందరికీ ఉన్న డౌట్. ఈ లివియథాన్ గురించి బైబిల్లో చాలా టెర్రిఫిక్గా రాసి ఉంది. బైబిల్లో చెప్పిన చాలా విషయాలు బయటపడ్డాయి కాబట్టి ఇప్పుడు ఈ లివియథాన్ కూడా ఉంది అనేది చాలామంది నమ్ముతున్నారు. ఈ భూమిని తయారు చేసినప్పుడు దేవుడు రెండు భారీ మాన్స్టర్స్ని తయారు చేశాడు. దాంట్లో ఒకదాన్ని దేవుడే చంపేశాడు. మిగిలిన మరొకటే ఈ లివియథాన్. మహాసముద్రం లోపల ఈ లివియథాన్ ఉంది. భూమి మీద పాపాలు పెరిగినప్పుడు ఈ లివియథాన్ బయటికి వస్తుంది. దీన్ని చంపడానికి దేవుడు మళ్ళీ పుడతాడు. ఈ క్రమంలోనే యుగాంతం కూడా జరుగుతుంది. ఇది యూదుల పురాణాల్లో లివియథాన్ గురించి రాసి ఉన్న విషయం. ఇప్పుడు ఈ లివియథాన్ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, రీసెంట్గా అంటార్కిటికా సముద్రంలో నీటి మట్టం ఒక్కసారిగా పెరిగింది. అదే ప్రాంతంలో కొన్ని వింత శబ్దాలు కూడా గతంలో సైంటిస్టులు గుర్తించారు. ఇవన్నీ చూసిన తర్వాత లివియథాన్ అక్కడి నుంచి త్వరలోనే బయటికి వస్తుంది అని చెప్తున్నారు. దీనికి తగ్గట్టుగానే డీప్ సీలో బతికే చాలా జీవులు ఇప్పుడు సముద్రం నుంచి బయటికి వస్తున్నాయి. అవన్నీ లివియథాన్కు భయపడే బయటికి వస్తున్నాయి అనేది కూడా ఒక వాదన. కానీ అంతా చెప్తున్నట్టు గూగుల్ మ్యాప్స్లో కనిపిస్తున్న ఈ పాము తల ఆకారం మాత్రం లివియథాన్ కాదు. అది కొన్ని పర్వతాల సమూహం మాత్రమే. ఆ ప్రాంతంలో కొన్ని పరిశోధనా కేంద్రాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు సైంటిస్టులు గుర్తించిన ఆ మిస్టీరియస్ సౌండ్స్ దేనివి అనేది ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి చాలామంది లివియథాన్ ఉందని నమ్ముతున్నారు. కానీ ఈ లివియథాన్ భూమి మీదకు వస్తే నిజంగా భూమి అంతం అవుతుందా అంటే కాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న టెక్నాలజీతో లివియథాన్ని అడ్డుకోవచ్చు అనే నమ్మకంతో సైంటిస్టులు ఉన్నారు. మరి నిజంగా లివియథాన్ ఉందా లేదా, బయటికి వస్తే పరిస్థితి ఏంటి? ఇలాంటి ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.